Welcome to T V fifteen news. Anakapalli జిల్లా నర్సీపట్నం జాలుమూరి బంగారాజు డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించి Welcome to T V fifteen news. Anakapalli జిల్లా నర్సీపట్నం జాలుమూరి బంగారాజు డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని వారి తండ్రి కీర్తిశేషులు జాలుమూరి జోగారావు, తల్లి జాలుమూరి నూకారత్నం విగ్రహాలను నర్సీపట్నంలో గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రెండు వందల మందికి పైగా పేద కుటుంబాలకు దుప్పట్ల పంపిణీ, అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో జాలుమూరి బంగారాజు కుటుంబ సభ్యులు, జాలుమూరి జోగారావు దంపతులు, జాలుమూరి రాజ్ కుమార్ దంపతులు, కుమార్తెలు, మనవలు, మనవరాలు, నర్సీపట్నం ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
మన బంగారు గారి ఈ డెబ్బై ఐదో సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా మన అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఇంకా నిండు నూరేళ్ళు ఉంది. ఇప్పటికే నాకు అసూయ, నాది అరవై ఎనిమిది, అతను డెబ్బై ఐదు. అతనికంటే నేను ముసలివాడు కనపడుతున్నాను, అతని కుర్రోళ్ళగా ఉన్నాడు. ఇంకా ఆరోగ్యంగా వంద సంవత్సరాలు హ్యాపీగా గడిపి ఫ్యామిలీతో మన ప్రాంతానికి ఇంకా అనేక సేవలు చేయడం కోసం భగవంతుడు నాకు ఆరోగ్యం ఐశ్వర్యం ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని కోరుకున్నాను. అలాగే ఈరోజు ఇదే సందర్భంగా నాకు కొన్ని కొన్ని రోజుల క్రితం బాబు వాళ్ళు నా దగ్గరకు వచ్చి తాతయ్య గారి విగ్రహం పెడదాం అనుకున్నాం అంటే అని చెప్పి అడిగారు. నచ్చితే పెట్టండి అన్నాం. ఎవరు కావాలంటే అక్కడ శిల్పి మన వడయారు గారని వడయారు గారని కొత్త అవతల ఉంది కొత్తపేట, అతనైతే బాగా చేస్తాడని చెప్పాను నేను. అక్కడికి వెళ్ళి మాట్లాడి చేశారు. అంటే జోగారావు గారితో చాలామందికి పరిచయం లేకపోవచ్చు ఇప్పుడు ఉన్నటువంటి తరానికి. నేను కూడా జోగారావు గారు ఉన్నప్పుడు నేను కుర్రోడ్నే, చదువుకున్నాను. నాకు ఎక్కువగా ఎందుకు బాగా పరిచయం అంటే జోగారావు గారు, లచ్చాపాత్రి గారు, జోగారావు గారు ఒక కులం కాదు, ఒక కుటుంబం కాదు, అయినప్పటికీ కూడా వాళ్ళిద్దరూ కుటుంబ మనుషులకు ఉండేవారు. సాయంత్రం అయితే మా తాతయ్య గారు, ఇది ఎండపల్లి అని ఉండేది, ఆ మున్సీబు గారు, ఈ చుట్టుపక్కల నాయకులు అందరూ కలిసి జోగారావు గారి దగ్గరకు వచ్చి కూర్చుండేవారు. ఇక్కడే కూర్చుండేవారు వీళ్ళందరూ. శంకర అప్పలనాయుడు గారు చనిపోయి వీళ్ళంతా చనిపోయారు, ఇప్పుడు ఎవరు లేరు. వాళ్ళందరూ కూడా సాయంత్రం అయితే మా తాతయ్య గారితో సహా వచ్చి జోగారావు గారు చుట్టూ రౌండ్గా కూర్చొని మాట్లాడుకుని ఉండేవారు. నాకు ఏదైనా మా తాతయ్య గారి దగ్గర పని ఉంటే ఇక్కడికి వచ్చేవారు. వీళ్ళందరూ కూర్చొని సరదాగా కూర్చొని మాట్లాడుతాం. అంత ఫ్రెండ్షిప్, అంత అన్యోన్యంగా ఉండేటువంటి కుటుంబాలు. తర్వాత తాతయ్య గారు చనిపోయిన తర్వాత మళ్ళీ నేను ఈ ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నాకు కూడా ఆ ఆ పరిచయాలతో నేను ఇప్పుడు వరకు కూడా అలాగే కొనసాగుతున్నాం. ఆ కుటుంబం మేము కూడా మా ఇంట్లో ఏ కార్యక్రమం వచ్చినా వాళ్ళు వస్తారు, ఏ మంచి చెడ్డ అయినా సరే వాళ్ళు వచ్చి ఆశీర్దిస్తుంటారు మా ఇంటికి వచ్చి. అలాగే ఆ ఇంట్లో కూడా ఏ కార్యక్రమం వచ్చినా వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులుగా నన్ను పిలుస్తుంటారు ప్రతి కార్యక్రమానికి. అలాగే ఈరోజు కూడా పెద్ద ఆయన చనిపోయారు, జాలుమూరి జోగారావు గారు, వారి సతీమణి నూకరత్నం గారు చనిపోయినప్పటికీ కూడా వారు వ్యాపారానికి నర్సీపట్నంలో మొట్టమొదటిసారి ఫౌండేషన్ చేసింది వాళ్ళ కుటుంబాలే. ఆ రోజు జాలుమూరి జోగారావు గారి మిల్లు అడ్రస్ ఒకటే, లచ్చాబాజికి ఎక్కడ ఉన్నారంటే జాలుమూరి జోగారావు మిల్లు ఉన్నారు అనేవారు. శంకరప్పరావు గారు ఎక్కడ ఉన్నారా అంటే జాలుమూరి జోగారావు ఇంటి మిల్లు ఉండేవారు. అంత అన్యోన్యంగా మా మన ఫ్యామిలీస్ అందరూ కలిసి పనిచేస్తాం. మరి నా నా అదృష్టం నా చేతుల మీదుగా ఆ పెద్ద ఆయన బంద అంబర్దాల విగ్రహాన్ని ప్రారంభించే అవకాశం నాకు రావడం నిజంగా నాకు కూడా అదృష్టంగా నేను భావిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ, మరి ఇటువంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన జోగారావు గారికి, వారి అబ్బాయిలకి, వాళ్ళ మనవళ్ళకి, వాళ్ళ కూతురికి, కోడళ్ళకి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, మరి మంచి కార్యక్రమం పెట్టారు. మరి సాయంత్రం కూడా ఇక్కడ పుట్టినరోజు వేడుకలు ఉన్నాయి. జోగారావు గారికి, సారీ బా బంగారాజు గారికి సినిమా ఉంది కదా, ఆ థియేటర్లో పెట్టారు చెప్పారు. అందరూ వచ్చి ఆ కార్యక్రమాల్లో కూడా పాల్గొని మీ అందరి తాలూకు ఆశీర్వాదం జోగారావు గారికి అమ్మగారికి ఇచ్చి నిండు నూరేళ్ళు బ్రతిక బతకాలని, ఆరోగ్యంగా బతకాలని, మామూలు బతుకు కాదు, ఆరోగ్యంగా ఉండాలి. నేను మంచం మీద ఉండి బతకడం కాదు, ఆరోగ్యంగా ఉండి మళ్ళీ మన ప్రాంతానికి ఏదైనా సేవలు చేసే చేయడం కోసం వాళ్ళు ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మళ్ళీ సాయంత్రం పుట్టినరోజులో అందరూ కలుద్దాం, కలిసి ఆనందంగా పుట్టినరోజు వేడుకల్లో పాల్గొందామని చెప్పి మీ అందరూ రావాలని చెప్పి ఆ కుటుంబం తరపున మీ అందరినీ కోరుకుంటున్నాను. పేదవారికి దుప్పట్లు అవి పంచిగా పంచిపెట్టే కార్యక్రమం ఉంది.